అండి, welcome to నవలా హృదయం. ఈరోజు వీడియోలో వసంతశిశిరం నావెల్ నెక్స్ట్ పార్ట్ చూసేద్దాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. విలేకరి హత్య కేసులో ఒక దారి మూసుకుపోవడంతో అసలు అతనితో ఉన్న అమ్మాయిని కనిపెడితే ఏదైనా ఉపయోగం ఉంటుందని ఆ దిశలో విచారణను కొనసాగించారు పోలీసులు. రోజులు దొరలి సౌమ్య కెఫే హ్యాండోవర్ చేసుకుంటాను అన్న రోజు రానే వచ్చింది. కేఫ్ హ్యాండోవర్ చేసుకుని లాక్ చేసి రమ్మంటూ తన మనిషిని పురమాయించింది సౌమ్య. అదే రోజు ట్రిప్ పూర్తి చేసుకుని కాలేజీకు వచ్చిన ఉష కాలేజీలోకి వెళుతుండగా బాండింగ్ కార్నర్ అన్న కెఫేను చూసి సర్ప్రైజ్ అయ్యింది. మనసులో, చివరికి మన రేంజ్కు తగిన కెఫే పెట్టారిక్కడ, నా స్నేహితులను తీసుకుని మధ్యాహ్నం లంచ్కు రావాలి అనుకుంటూ క్లాసుకు వెళ్ళింది. ఆమె కాస్త ఆలస్యంగా రావడంతో అప్పటికే క్లాసు ఆరంభమైంది. ప్రొఫెసర్ పర్మిషన్ తీసుకుని క్లాస్ లోపలికి వెళ్లిన ఉష సైగలతోనే తన స్నేహితులను పలకరించి మౌనంగా పాఠం వింటూ కూర్చుంది. ఉదయపు బ్రేక్ ఇవ్వగానే శిశిరకు గణేష్ నుంచి ఫోన్ వచ్చింది. చెప్పండన్నయ్యా అన్న శిశిరకు, ఆ సౌమ్య మనిషి 2 గంటలకు వచ్చి తాళాలు హ్యాండోవర్ చేసుకుంటాను అన్నాడ్రా, ఇప్పుడే ఫోన్ చేశాడు అని చెప్పాడు గణేష్. అందుకు శిశిర, అన్నయ్య అయితే సాయంత్రం లేదంటే రేపు ఉదయం ఆ సౌమ్య కూడా విషయం తెలుసుకుని వస్తుంది, మన జాగ్రత్తలో మనముండాలి అని బదులిచ్చింది. మరి నువ్వు వస్తున్నావా ఇవాళ అడిగిన గణేష్కు, అవసరం పడితే ఫోన్ చేయండి అన్నయ్య, మెసేజ్ చేసినా చాలు వస్తాను అని సమాధానమిచ్చింది శిశిర. సరిగ్గా అప్పుడే డెస్క్ పై కూర్చుంటూ వెటకారంగా నవ్వింది ఉష. శిశిర నిట్టూర్చి పుస్తకం తెరవగా, గాయ్స్ ఇవాళ మధ్యాహ్నం అందరికీ నా ట్రీట్, అది కూడా ఇన్నాళ్లకు నా లెవెల్కు తగినట్లు గ్రాండ్గా కొత్తగా తెరవబడిన క్లాసిక్ ప్లేస్లో అని అరిచింది ఉష. ఆ మాటకు క్లాసులోని వారంతా ఆశగా ఆమె వంక చూడగా ఉష స్నేహితులు, అవునా ఉషా, కారణమేంటి అని ఒకరడిగితే మరొకరు, అంత క్లాసీ ప్లేస్ అంటే ఎక్కడా అని ఉత్సాహంగా అడిగారు. అందుకు ఉష నవ్వుతూనే శిశిర వంక ఈవిల్గా చూస్తూ, మన కాలేజ్ గేట్ ముందు కొత్తగా తెరిచిన the bonding కార్నర్లో నేను వచ్చేటప్పుడే చూశాను, నా రేంజ్కు తగ్గట్టు సూపర్ క్లాసీగా ఉంది అని సమాధానమిచ్చింది. ఆ మాట విన్న శిశిర ఉమలు ఆశ్చర్యంగా ముఖముఖాలు చూసుకోగా ఉష స్నేహితుల ముఖాలు వాడిపోయాయి. ఉష ఇంకేదో చెబుతుంటే ఆమె ప్రయత్నాన్ని ఆపేస్తూ, ఉషా నో ఆగు అని చిన్నగా చెప్పి, ఇవాళ నీకు కుదరదు కదా ఉషా, మీ డాడీని కలవడానికి వెళ్ళాలని చెప్పావు కదా, కళ్లతోనే సైగలు చేస్తూ చెప్పారు. ఆ సైగలు అర్థం కాని ఉషా, మా డాడీ ఫారెన్ వెళ్లారు బిజినెస్ ట్రిప్కి, నేనివాళ ఫ్రీనే, గాయ్స్ అందరూ లంచ్కొచ్చేయండి అని అంది. తల కొట్టుకున్న ఉష స్నేహితురాలు ఆమెను బల్ల మీద నుంచి లాగి చెయ్యి పట్టుకుని కింద కుర్చీలో కూర్చోపెట్టుకుంది.
ఏంటి, ఏమైంది? విసుగ్గా అడిగిన ఉషకు, నీకు అన్నీ తెలిసే ఇలా మాట్లాడుతున్నావా? పోయి పోయి ఆ శిశిరకి బిజినెస్ ఇస్తానంటావేంటి అని ప్రశ్నించింది ఆమె. వాట్? ఆ పనికి మాలిన దానికి నేనెందుకు బిజినెస్ ఇస్తాను? నేను చెప్పింది మన కాలేజ్ ముందు కొత్తగా తెరిచిన కేఫ్ గురించి. దానికి శిశిరకు లింక్ పెడతావేంటి? చిరాకుగా చెబుతున్న ఉషకు ఏదో అనుమానం మొదలైంది. ఆ వెంటనే, అంటే ఇప్పుడు ఆ శిశిర కొత్త కెఫేలో పనిచేస్తుందా అని ప్రశ్నించింది. అవునని ఆమె స్నేహితులు తల ఊపినంతలో బ్రేక్ పూర్తయి క్లాస్లోకి ప్రొఫెసర్ వచ్చేశారు. అంటే ఆ గణేష్ కేఫ్లో ఉద్యోగం పోయిందని ఇక్కడ చేరిందా? చెప్తా దాని సంగతి మనసులో కచ్చగా అనుకుంది ఉష. క్లాసులు పూర్తవ్వగానే నేరుగా తన చెంచాలను తీసుకుని బాండింగ్ కార్నర్కు వెళ్ళింది. అక్కడి ఓనర్ను కలిసి లేనిపోనివి చెప్పి శిశిరను ఉద్యోగంలోంచి తీసేయించాలనేది ఆమె ప్లాన్. కానీ ఆమె ఆశలను ఆవిరి చేస్తూ బిల్ కౌంటర్లో కూర్చొని కనిపించాడు గణేష్. ఆమెకు ఏదో తేడాగా అనిపించి ఫోటోలు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఉష. ఆమె స్నేహితులు అదేంటి ఉష అలా వదిలేశావ్ అని అంటున్నా వినిపించుకోకుండా వాష్రూంలోకి పరుగు తీసింది. అక్కడుండి సౌమ్యకు ఫోన్ చేసింది. గణేష్ కొత్త కెఫే తెరిచినట్లు, అందులో శిశిర పనిచేస్తున్నట్లు చెప్పి ఫోటోలు పంపింది ఉష. ఆ వార్త విన్న సౌమ్య అగ్గి మీద గుగ్గిలమైంది. కోపంగా అరుస్తూ, ఇంత జరిగితే నాకు చెప్పకుండా ఎందుకున్నావు అంటూ మాటలతో విరుచుకుపడింది. ఫోన్లో వినిపించిన సౌమ్య అరుపుకు ఒక్క క్షణం ఉలిక్కిపడి భయపడింది ఉష. అంతలోనే, నన్నంటారేంటి? నేనేమన్నా దానికి కాపలా మనిషినా? నా పనులు నాకుండవా ఏంటి అని చిరాకుగా ప్రశ్నించింది. అప్పటికే మనో గ్రూప్ బిల్డింగ్ నుంచి బయటకు వచ్చిన సౌమ్య ఉషతో తనకు ఇంకా అవసరం ఉండటంతో తప్పక తన కోపాన్ని కంట్రోల్ చేసుకుని కారెక్కింది. నేను ఇప్పుడే వస్తున్నా అని సీరియస్గా చెప్పి కాల్ కట్ చేసింది సౌమ్య. ఉష నేనేదో తన పని మనిషిని అన్నట్లు ప్రవర్తిస్తోందేంటి? ఏదో ఆ శిశిర శత్రువు కదా, ఉపయోగపడుతుందని మాట్లాడితే చాలా ఎక్కువ చేస్తోంది మనసులో అనుకుంది. మరోవైపు సౌమ్య పంపిన మనిషి పాత కెఫే వద్దకు చేరుకోగా కారు డ్రైవ్ చేస్తున్న సౌమ్య అతడిని కొత్త కెఫే దగ్గరకు వెళ్లి తన కోసం ఎదురు చూడమని చెప్పింది. దాంతో అతడు కొత్త కెఫేకు వెళ్ళగా గుర్తుపట్టిన గణేష్ కేఫ్ తాళాలు ఇస్తూ, ఇదిగోండి తాళాలు, చెప్పినట్లే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను అన్నాడు. అందుకు సౌమ్య మనిషి, లేదు మేడం స్వయంగా వస్తున్నాను అని చెప్పారు, నన్ను ఎదురు చూడమన్నారు స్థిరంగా చెప్పి బయటకు వెళ్లి నిలబడ్డాడు.
గణేష్కు అనుమానం మొదలైంది. పరిస్థితి అర్థమైంది. వెంటనే ఫోన్ చేతికి తీసుకొని ఏదో చేసి కస్టమర్స్ ఎక్కువగా ఉండటంతో ఆ పనుల్లో బిజీ అయిపోయాడు. కొంతసేపటి తరువాత తన మనిషి ద్వారా తెలుసుకొని the bonding corner కు చేరుకుంది సౌమ్య. కారు దిగి ఆవేశంగా కేఫ్ లోపలికి వెళ్లి పళ్ళు కొరుకుతూ, ఎంత ధైర్యం ఉంటే మళ్ళీ ఆ శిశిరను పనిలో పెట్టుకుంటావు నువ్వు, నన్నే మోసం చేయాలని చూస్తావా అని అరిచింది. ఆమె అరుపు కేఫ్ మొత్తం ప్రతిధ్వనించడంతో ఉలిక్కిపడి తినడం మానేసి మరీ ఆమె వైపు చూశారు అక్కడి కస్టమర్లు. సౌమ్య ఏమాత్రం తగ్గకుండా గణేష్ కాలర్ పట్టుకుంది. గణేష్ స్థిరంగా చూస్తూ ఆమె చేతుల నుంచి విడిపించుకుని ఆమె చేతులను గట్టిగా విదిలించాడు. సౌమ్య ఉక్రోషంగా చూస్తుంటే, అసలు మీ సమస్య ఏంటి మేడం? చక్కగా నడుస్తున్న నా కేఫ్ని అమ్మమని ఆ రోజు గొడవ చేశారు, అమ్మేశాను. అక్కడ తప్ప ఇంకెక్కడికైనా వెళ్ళి బిజినెస్ చేసుకోమని చెప్పారు. సరికదా అని ఇక్కడికి వచ్చి కేఫ్ తెరిస్తే ఇక్కడికి కూడా వచ్చి గొడవ చేస్తున్నారు. ఆ రోజు కూడా ఇంతే, శిశిరని సర్వెంట్ అంటూ ఇబ్బంది పెట్టారు, ఉద్యోగంలోంచి తీసేయమన్నారు. అసలు తనతో మీకున్న సమస్య ఏంటి అని ప్రశ్నించాడు. సౌమ్య చలువ కళ్ళద్దాలు పెట్టుకుని తలకు స్కార్ఫ్ చుట్టుకొని ఉండటం వల్ల ఆమె ఎవరు అనేది అక్కడి వారు గుర్తుపట్టలేదు. లేదంటే న్యూస్ పేపర్లో వచ్చిన వసంత్ సౌమ్యల ఫోటోలు అక్కడున్న వారంతా కూడా చూసేశారు. ఇప్పుడు సౌమ్య ఇరకాటంలో పడింది. ఇప్పుడు తన గురించి బయటపెడితే శిశిర గురించి నిజం బయటపడుతుంది. శిశిర గురించి తనంతట తానే బయటపెడితే అక్కడి వారికి శిశిరపై ఉన్న మంచి అభిప్రాయం వల్ల శిశిరను ప్రత్యేకంగా చూస్తారు. అది తానుగా శిశిరకు సాయం చేసినట్లు అవుతుంది. అందుకే చిరాకుగా, ఆ శిశిర ఇక్కడ పని చేయడానికి వీల్లేదు పళ్ళు కొరుకుతూ చెప్పింది సౌమ్య. ఆ మాట చెప్పడానికి మీరెవరు? ఇది నా వ్యాపారం, నా ఇష్టం వచ్చిన వాళ్ళను పనిలో పెట్టుకుంటాను. మీరు కెఫే అమ్మమని ఒత్తిడి చేశారు, అమ్మాను. మీకు చెప్పినట్లు ఇవిగోండి మీ కెఫే తాళాలు, తీసుకొని ఇక్కడి నుంచి మర్యాదగా వెళ్ళిపోండి అని బదులిచ్చాడు గణేష్. సౌమ్యకు కోపం పెరిగిపోయింది. చుట్టూ ఉన్న కస్టమర్స్ తనను చిరాకుగా చూడటం అవమానంగా అనిపించింది. అసహనంగా చుట్టూ చూసిన ఆమెకు కేఫ్ ఆఫీస్ రూమ్ కనిపించి విసవిస నడుచుకుంటూ ఆ గదిలోకి వెళ్ళింది. మేడం, బయటకు వెళ్ళమంటే అలా లోపలికి వెళ్తారేంటి అంటూ ఆమెను అనుసరించాడు గణేష్. కోపంగా ఆఫీస్ రూంలోనే కుర్చీలో కూర్చున్న సౌమ్య, చెప్పు, ఆ శిశిరను ఉద్యోగంలోంచి తీసేయడానికి నీకు ఎంత కావాలి? పొగరుగా గణేష్ను అడిగింది. మీరు ఎంతిచ్చినా శిశిర ఈ కెఫే నుంచి అడుగు బయట పెట్టడం అసంభవం స్థిరంగా చెప్పాడు గణేష్.
ఓ అలాగా, ఆ ఒక్క అమ్మాయి కోసం నీ వ్యాపారం దివాళా తీయించుకుంటావా? కన్నింగా నవ్వుతూ అడిగిన సౌమ్యకు, నా వ్యాపారమా? మీరు పొరపాటు పడుతున్నారు. బహుశా మీకు పూర్తి విషయం తెలియదనుకుంటా. ఈ కెఫే యజమాని నేను కాదు, శిశిర. తనకి ఇక్కడ 50% భాగస్వామ్యం ఉంది. నేను జస్ట్ 30% భాగస్వామ్యంతో కౌంటర్ బాధ్యతలు చూసుకుంటున్నాను అంతే అని బదులిచ్చాడు గణేష్. ఆ మాటకు షాక్తో సౌమ్య కనుగుడ్లు బయటకు వచ్చేస్తాయా అన్నంత పెద్దగా కళ్లను విప్పార్చి చూసింది. లోలోపలే షాక్ గట్టిగా తగిలినట్టుంది అనుకున్న గణేష్ పైకి మాత్రం, తనని నేనెలా బయటకు పంపించగలను చెప్పండి, మీకు మరో విషయం కూడా చెప్పాలి అని అన్నంతలో, నాకు ఈ బిల్డింగ్ కావాలి, ఇప్పుడే, ఎంత ఖర్చైనా పర్లేదు అని స్థిరంగా చెప్పింది సౌమ్య. శిశిర చేతిలో ఓడిపోవడం ఆమెకు ఏమాత్రం ఇష్టం లేదు. అందుకే బిల్డింగ్ కొనేసి కెఫే మూతపడేలా చేసి శిశిరకు పూర్తిగా నష్టం కలిగేలా చేయాలని ప్లాన్ చేసింది. సరిగ్గా అప్పుడే, అయితే ఓ 50 కోట్లివ్వు అన్న స్వరం గది ద్వారం వద్ద నుంచి వినపడి ఆ వైపు చూసింది సౌమ్య. శిశిర దర్జాగా తలుపు కానుకుని నిలబడి స్థిరంగా చూస్తూ కనిపించింది. సౌమ్య ముఖం తిప్పుకోగానే, బిల్డింగ్ కొనేసి నన్ను బయట గెంటేసి నా వ్యాపారం దివాళా తీయిద్దామని బాగానే ప్లాన్ చేశావు. సరే అలాగే కాని ఎంతైనా పర్లేదు అన్నావు కదా, ఓ 50 కోట్లు కట్టి నీకు నచ్చింది చెయ్యి అంది శిశిర. సౌమ్య కచ్చగా పళ్ళు కొరుకుతూ, ఆ మాట ఆ రేటు చెప్పడానికి అసలు నువ్వెవరు అని అనగా, అదేంటన్నయ్యా తనకు ఇంకా పూర్తి విషయం చెప్పలేదా అని గణేష్ను ప్రశ్నించింది ఉమా. సౌమ్య అయోమయంగా గణేష్ వంక చూడగా గణేష్ నవ్వుతూ, చెప్పేలోపే మీరొచ్చారు అని ఉమకు చెప్పి, బిల్డింగు శిశిరదే మిస్ సౌమ్య అని చెప్పాడు. సౌమ్యకు మరో షాక్ తగలగా ఉమ కల్పించుకొని, దారిన పోయే శూర్పణఖలన్నీ పద్దాకా ఏదో ఒకలా ఇబ్బంది పెడుతుంటే ఏం చేస్తాను చెప్పండి. పోయినసారి స్థలం గణేష్ అన్నయ్యది కాబట్టి శిశిర సైలెంట్ గా పక్కకు తప్పుకుంది, తప్పుకునేలా చేయగలిగారు. అలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ ఎదుటి వారికి ఇవ్వాలనుకోదండి మా శిశిర. అందుకే ఈ బిల్డింగ్ కొనేసి ఇదిగో ఇలా తనే సొంతంగా కెఫే పెట్టింది. ఇప్పటికిప్పుడు అన్నయ్య మాత్రం కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలంటే కష్టమే కదా. అందుకే ఎలాగో మాకు చూసుకోవడానికి మనిషి కావాలని ఇదిగో ఇలా భాగస్వామిగా చేసుకున్నాం. అయినా ఈ మధ్య ఈ శూర్పణఖల గోల ఎక్కువైపోయిందండి చిరాకు నటిస్తూ అంది. ఆమె మాటలకు గణేష్కు నవ్వు ఆగలేదు. కాని అలా నవ్వితే సౌమ్యను ఇంకా రెచ్చగొట్టి సమస్యలు పెంచుకున్నట్లు అవుతుందని మౌనంగా ఉండిపోయాడు.
విషయం అంతా విన్న సౌమ్యకు ఏదో అర్థమై, అంటే వసంత్కు వెన్నుపోటు పొడిచి సంపాదించిన డబ్బుతో ఇలా బిల్డింగ్ కొని వ్యాపారం పెట్టావా? సూటిగా శిశిర కళ్లల్లోకి చూస్తూ ప్రశ్నించింది. నేను ఎలా సంపాదించి పెట్టుబడి పెట్టుకుంటే మీకేంటి? నా మేలు కోరే వారికైనా సమాధానాలు చెబుతాను కాని నీలా గోతులు తవ్వే వాళ్లకి కాదు, పొగరుగా సమాధానమిచ్చింది శిశిర. ఆ గదిలోని ఓనర్ కుర్చీలో దర్జాగా కూర్చుంటూ, నీ ఎదవ తెలివితేటలకి సీఈఓ వసంత్ పడతాడేమో కాని నేను కాదు. నా మాటలు రికార్డ్ చేసి ట్యాంపర్ చేసి మా మధ్య గొడవలు సృష్టించావు. ఆ విషయం నాకు తెలియదు అనుకుంటున్నావా? లేక ఒంటరిగా దొరికానని చంపాలని చూశావు, ఆ విషయం తెలియదనుకుంటున్నావా? సూటిగా నవ్వుతూ అడిగిన శిశిర మాటలకు విస్తుపోయింది సౌమ్య. తను చేసిన పనులు శిశిరకు ఎలా తెలిసాయో అర్థం కాలేదు. అంతేకాకుండా ఇవాళ శిశిర చాలా కొత్తగా కనిపిస్తోంది. ఆమె మాటల్లో ధైర్యం, చూపుల్లో ఆత్మవిశ్వాసం కనిపిస్తున్నాయి. వెంటనే బిగ్గరగా నవ్వుతూ, అయితే ఏంటి, నీకు తెలిసాయని నేను భయపడతాననుకున్నావా? నేను సౌమ్యవర్మను, నాకు భయమన్నా తెలీదు, ఓటమన్నా తెలీదు. నన్ను ఎదిరించే తెలివి ఎవ్వరికీ లేదు కూడా అని పొగరుగా చెప్పింది. ఆ మాటలు విన్న ఉమా, శిశిర, గణేష్లు ముగ్గురు పగలబడి నవ్వటం మొదలుపెట్టారు. వారలా ఎందుకు నవ్వుతున్నారో అర్థం కాక ఉక్రోషంగా చూసిన సౌమ్యకు శిశిర ఇచ్చిన వివరణతో దిమ్మ తిరిగిపోయింది. ఇంతకీ సౌమ్యకు దిమ్మ తిరిగిపోయేలా శిశిర ఇచ్చిన సమాధానమేంటి? సౌమ్య ఏం చేయబోతోంది? ఉషనే సౌమ్యకు వార్తలు చేరవేస్తుందని శిశిర తెలుసుకుంటుందా? తెలిస్తే ఉష పరిస్థితి ఏంటి? అసలు వసంత్ ఏమయ్యాడు? అతడికి శిశిరపై అంత కోపం ఎందుకు? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వసంతశిశిరం నెక్స్ట్ పార్ట్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్ లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.